అంటే జగిత్యాల అసెంబ్లీ నియోజకవర్గం ఉన్నటువంటి బీర్పూర్ ప్రాంత రైతాంగం కానీ, ధర్మపురి నియోజకవర్గం ఉన్నటువంటి ధర్మపురి మండల లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి సాగునీరు కోసం గత కొద్ది రోజుల నుంచి గోదావరి అంతా ఎండిపోయి ఒక నీళ్ళ చుక్క లేకుండా తీవ్రమైన ఆందోళన పరిస్థితిలో ఉంటే రైతులంతా నా దగ్గరకు వచ్చినారు. ప్రభుత్వంలో ఉన్నారు అని ధర్మపురి రైతులు కానీ బీర్పూర్ రైతులు పెద్దలు జీవన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చినారు. ఏదేమైనా కూడా నాకు చాలా సంతోషకరంగా అంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా, శాసనసభ్యుడిగా పెద్దలు జీవన్ రెడ్డి గారు వారికి ఉన్న అనుభవాన్ని బట్టి నిన్న సమీక్ష సమావేశం ఏర్పాటు చేసే ముందు 100కు 99% చీఫ్ ఇంజనీర్లు కానీ అధికారులు కానీ ఏదైతే బీర్పూర్ మండలానికి సంబంధించిన సాగునీరుకు సంబంధించినటువంటి రైతాంగం లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి కానీ, ధర్మపురి మండలానికి సంబంధించిన లిఫ్ట్లపై ఆధారపడ్డ రైతాంగానికి కానీ సుమారు 12,000 ఎకరాల భూములకు నీళ్లు ఇవ్వడం చాలా కష్టము. ఎందుకంటే ఎస్ఆర్ఎస్పిపై ఒత్తిడి ఉంది, శివములో నిర్ణయాలు జరిగిపోయి ఉన్నాయి, రాష్ట్ర క్యాబినెట్లో కూడా ఆమోదం అయిపోయింది, ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఆమోదానికి ఓకే అన్నారు. ఒక 1 TMC ఇవ్వాలంటే కష్టం అని చెప్పి సందర్భంలో జీవన్ రెడ్డి గారు సార్ నాకు ఫోన్ చేసిన మొన్న రాత్రి, లక్ష్మణ్ ఏమైతే ఎట్లయితే తెలియదా, నువ్వు ఇమీడియట్ గా పొద్దున బయలుదేరా, దేవుని తర్వాత మంచిగా గట్టిగా మొత్తం ఇమీడియట్ గా రా అని చెప్పాను సార్. అంటే సార్కున్నటువంటి 7 సార్లు ఎమ్మెల్యేగా మంత్రిగా రైతుల మీద ఉన్నటువంటి పట్టు కానీ ఏ విధంగా రైతును ఆదుకునే విషయం లోపల ఆ సమీక్ష సమావేశంలో నేను చూసినటువంటి విషయంలో కూడా అక్కడ ఉన్నటువంటి చీఫ్ ఇంజనీర్లను అంటే టెక్నికల్ గా వెల్ క్వాలిఫైడ్ అయినటువంటి ఇంజనీర్లను కూడా కన్వీనియన్ చేసి ఈ విధంగా మనం నీళ్ళు ఇవ్వగలుగుతాం, ఈ విధంగా 12,000 ఎకరాలకు సంబంధించినటువంటి ఆయకట్టు సంబంధించిన రైతాంగాన్ని ఆదుకోగలుగుతాం అనే విషయాన్ని అక్కడ మంత్రి గారిని మెప్పించి అధికారులకు ఈ విషయం సూచన చేసి మరి ఇక్కడ ఈ రోజు మధ్యాహ్నం 2 గంటలకు నీళ్లు వదిలేటువంటి కార్యక్రమాన్ని అమలయ్యే విషయంలో పట్ల ప్రత్యేకంగా దృష్టి పెట్టినందుకు నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా మనస్ఫూర్తిగా వారికి నేను ఒక ఎందుకంటే రైతుల పక్షాన ప్రతినిధిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా కూడా మా పెద్దలు జీవన్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేసుకుంటాను. ఎందుకంటే అక్కడ ఆ సార్ గిట అది గిట ఆ విషయం ఆ అధికారులను కూడా కన్వీన్ చేయబోయినట్టయితే ఈ రోజు 12,000 ఎకరాలకు సంబంధించిన రైతులు కూడా రోడ్డు దిక్కు వచ్చాడు, రైతులు మొత్తం పంట పొలాలు ఎండిపోయాయి. అవి చాలా సంతోషం. ఎందుకంటే మనకున్నటువంటి సార్కున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఏ విధంగా రైతును ఆదుకోవాలి, ఏ విధంగా మన నీళ్లు వస్తాయి, ఏ విధంగా ఆ రైతును ఆ పంట పొలాలు ఎండిపోకుండా విషయంలో కూడా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఉన్నటువంటి ఇరిగేషన్ మినిస్టర్ గారిని మెప్పించి ఈ విధంగా టెక్నికల్ గా ఈ విధంగా ఉన్నదని చెప్పి ఆ ఇంజనీర్లను కూడా మెప్పించి ఈ విధంగా రైతును ఆదుకున్న విషయంలో మరొకసారి మనస్ఫూర్తిగా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షునిగా, ధర్మపురి శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా మనస్ఫూర్తిగా వారికి నేను నమస్కారాలు అభినందన తెలియజేసుకుంటూ మా రైతులందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. ఎందుకంటే గత 10 సంవత్సరాల రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి ఎవరైతే ప్రజాప్రతినిధులు ఈ సాగునీరు విషయంలో కూడా ఇంత డెప్త్ గా ఎవరు కూడా పట్టించుకోలే.
ఎందుకంటే ఉదాహరణ ఒకటే, మేము మీడియా మిత్రులకు ఎక్కువ చెప్పకూడదు, ఒకటే విషయం చెప్తున్నా. 60 కోట్లతోని రోలవాగు మొదలైతే 140 కోట్లకు తీసుకుపోయింది. ఆ పుణ్యం వాళ్ళదే. ఫారెస్ట్ కు సంబంధించిన ఏదైతే క్లియరెన్స్ కూడా తెచ్చుకోలేని పరిస్థితి, వాళ్ళే విప్పు, వాళ్ళే మంత్రులు, వాళ్ళే రాజ్యం మీద, వాళ్ళే సర్కారు ఉన్నారు. మొత్తం టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులు అక్కడ ఉన్నారు ఈ జిల్లాలో. రోళ్ళవాగు సంబంధించిన సమస్య గిట్ట పరిష్కారం చేసినట్టయితే ఇలా బీర్పూర్ మండల రైతాంగం సాగును కొన్ని ఇబ్బంది ఉండపో, ఇలా ధర్మపురి రైతాంగం కూడా ఇంత ఆందోళన పరిస్థితులు రాకపోయి. అదే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి అప్పుడున్నటువంటి హరీష్ రావు అంటే మీ ఉదాహరణ మా మీడియా మిత్రులు చెప్తుంది రాయండి దయచేసి. మా మేడారం రిజర్వాయర్ దగ్గర ఆడ పండుకొని నీళ్లు పట్టుకుపోయినాడు. ఆడ మేడారం రిజర్వాయర్ కాడ మేము ఎక్కడ పొక్క కొడతామని మేడారం ధర్మారం మండలం వల్ల అని చెప్పి అక్కడ బండి చేయించుకొని అక్కడ నుంచి నీళ్లు తీసుకుపోయి మల్లన్న సాగర్, కొండపోచమ్మ, రంగనాథ సాగర్ నింపుకున్నారు. ఏది ఇదే హరీష్ రావు, ఇదే హరీష్ మనది కేసీఆర్, ఇదే కేటీఆర్. మరి అప్పుడు పనిచేసిన మాజీ మంత్రి ఏడవైండా? అప్పుడు టీఆర్ఎస్ పార్టీ పనిచేసిన ఎమ్మెల్యేలు ఏడవైండు? మన ప్రాంతానికి సంబంధించిన రూలవా కానీ మన ప్రాంతానికి సాగునీరు విషయంలో కానీ ఎందుకు వారు అప్పుడున్న ముఖ్యమంత్రి గారు మాట్లాడారు? శాశ్వత పరిష్కారం ఎందుకు వెతకలే? ఒక్కటే ఎన్నో ఇప్పుడు మాకు రంగనాథపల్లికి సంబంధించిన విషయం నేను అలాగా నిన్న పోయినా రంగనాథపల్లికి సంబంధించి 27 గ్రామాలకు ప్రతిసారి జీవన్ రెడ్డి గారిని నీళ్లు ఇప్పిస్తారు. ప్రతిపక్షం ఉన్నప్పుడు కూడా సారే నీళ్లు ఇప్పిస్తాడు చీఫ్ ఇంజనీర్తో మాట్లాడి. ఆ రైతులను తీసుకుని పోతే అక్కడ రైతులంతా ఏమైనా సుమారు 200 మంది రైతులు వచ్చారు. ఆ రంగనాథపల్లి సాగర్ సంబంధించిన చెరువు ఏదైతుందో ఆ చెరువును రిజర్వాయర్ చేస్తే సుమారు 30 గ్రామాలు 40 గ్రామాలు బతికేది. రిజర్వాయర్ చేయకుండా అడిషనల్ టీఎంసీ అని చెప్పేసి దీకొండ దగ్గర రిజర్వాయర్ ఏర్పేసి వందలాది ఎకరాల యొక్క రైతుల భూములు తీసుకున్నారు. కోట్లాది రూపాయల యొక్క బడ్జెట్ పెట్టి అక్కడ పక్కనే పెద్ద చెరువు ఉండి అన్ని విధాల అనుకూలమైన వాతావరణం ఉన్నా కూడా అది చేయకుండా దీకొండల వందలాది ఎకరాల 20 లక్షల ఎకరం భూమిని 9 లక్షల చొప్పున రైతుల భూమిని గుంజుకున్నారు. ఒక మన బైపాస్ నుంచి ఒక కాలువ 7 కోట్లతో కాలువ తయారు చేస్తానంటే ప్రతిపాదన అంతా ఇంజనీర్లు అంతా తయారు చేసి మన కలెక్టర్ గారి రివ్యూ మీటింగ్ లో చెప్తున్నారు ఇరిగేషన్ వాళ్ళు. నియోజకవర్గానికి సంబంధించిన ఎక్కడెక్కడ నీళ్ళకి సంబంధించిన ఇబ్బంది ధర్మపురి జిల్లాల నియోజకవర్గాన్ని కానీ జగిత్యాల జిల్లాలో అంటే వాళ్ళు చెప్పారు, సార్ మేము ప్రతిపాదనలు తయారు చేసినాం 7 కోట్ల రూపాయలకు బైపాస్కి వెళ్ళి చేస్తే నీళ్ళు వచ్చేది, అది వద్దని చెప్పి 300 కోట్ల రూపాయల ప్రతిపాదనలు తయారు చేయమన్నారు. ఆ 300 కోట్ల రూపాయలు ఎందుకు పోతారు? కమిషన్లు వస్తాయి. ఇదే దృష్టి గతంలో 2014 నుంచి 2023 వరకు పనిచేసినటువంటి ఏదైతే మంత్రులు కానీ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారి దృష్టి ఏంటంటే ఎన్నో ఆ కాంట్రాక్ట్లు వస్తాయి, కాంట్రాక్ట్లలో ఏ విధంగా బడ్జెట్ పెరుగుతుంది, ఏ విధంగా కమిషన్లు వస్తాయి ఆలోచన తప్ప ఎక్కడ కూడా రైతులను ఆదుకోవాలని ఆలోచన లేదు. మన జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకంగా జగిత్యాల జిల్లా పక్షాన నేను మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు, మనస్ఫూర్తిగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి 12 వేల ఎకరాల రైతుల భూములను ఆదుకున్నందుకు అన్ని విధాలా కూడా ఇచ్చిన మాట అమలై జీవో ఇచ్చిన సాయంత్రం 8 గంటలకు జీవో ఇచ్చినారు. పెద్ద ఆనరబుల్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు, ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారు వచ్చి ఈ విధంగా మీటింగ్ లో పాల్గొన్నారు. ఈ మీటింగ్ లో వారి యొక్క సూచన ఈ విధంగా చెప్పడం జరిగింది. మినిట్స్ రికార్డ్ చేసి ఆన్ రికార్డ్ పేపర్ పంపి గవర్నమెంట్ ఇచ్చి సాయంత్రం ఆర్డర్ తీసుకొని ఇప్పుడు 2 గంటల నీళ్లు విడుదల చేసింది. ఇది రైతుల మీద మాకున్నటువంటి శ్రద్ధ.
మన వడ్ల కొనుగోలు కూడా చూసిన ఎక్కడైనా కటింగ్ అయిందా? 4 కిలోలు 5 కిలోలు గతంలో చేసిన ఇక్కడ కటింగ్ చేసిన మీరు సాక్ష్యం దాన్ని. రైతుల పక్షాన్ని ఈ విధంగా మేము ఎప్పుడు కూడా పెద్ద జీవన్ రెడ్డి గారి జిల్లాకు సంబంధించిన పెద్ద వారి నేతృత్వంలో కూడా ఈ రైతాంగం అంతా కూడా ఎక్కడ కూడా ఆందోళన పడదు. ఏ సమస్య వచ్చినా మేము పరిష్కారం చేయడానికి ప్రభుత్వం తరఫున అందుబాటులో ఉంటామన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఏదైతే బీర్పూర్ మండలానికి సంబంధించిన రైతులు కానీ ధర్మపురి మండలానికి సంబంధించిన రైతాంగం అంతా కూడా ఈ రాత్రి వరకు కానీ రేపు సాయంత్రం వరకు కానీ ఈ నీళ్లు వాళ్ళకు సంబంధించినటువంటి నది లోపల వస్తాయనే విషయాన్ని, గోదావరి నది లోపల వస్తాయనే విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, అదేవిధంగా నేను జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు కాబట్టి పెద్దలు శాసన మండలి సభ్యులు గౌరవ మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.